చూడండి రైతు మిత్రులారా, ఈరోజు నేను మొక్కజొన్నలో గడ్డి మందు తీసుకొచ్చాను. ఇది ట్రాక్టర్ బ్రాండ్ వారి స్ట్రైక్. ఇది ట్రాక్టర్ బ్రాండ్ స్ట్రైక్. దీంట్లో అట్రాజిన్ యాభై పర్సెంట్ డబ్ల్యూపి ఉంటుంది. దానితో పాటు అదే ట్రాక్టర్ బ్రాండ్కు చెందిన టొర్రీను తీసుకువచ్చాను. ఇది నూట పదిహేను ఎంఎల్ చిన్న బాటిల్, పెద్ద బాటిల్ ఏమో ఇలా సర్ఫక్టెంట్ అనేది ఉంటుంది. చూడండి రైతు మిత్రులారా, ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ప్యాకెట్ కవర్ను చించడానికి ప్రయత్నిస్తాను. చించినాను. ఇప్పుడు ఇక్కడ చిన్న బకెట్లో నేను వేసుకోవటం జరుగుతున్నది. ఇది ఒక ఎకరానికి వచ్చేసి మనం ఐదు వందల గ్రాముల ట్రాక్టర్ స్ట్రైక్ను వేసుకోవటం జరుగుతున్నది. అర ఎకరానికైతే రెండు వందల యాభై గ్రాములు, ఎకరానికైతే ఐదు వందల గ్రాములు ట్రాక్టర్ బ్రాండ్ స్ట్రైక్ అట్రాజిన్ యాభై పర్సెంట్ డబ్ల్యూపి ఉంటుంది. తర్వాత ఇక్కడ ఒక చిన్న బుర్ర తీసుకొని ఈ బుర్ర సహాయంతో ఒక్క ఎకరానికి సరిపడా విధంగా పిచికారీ చేసుకోవాలి. మీరు పదహారు లీటర్ల స్ప్రే పంపు వాడితే మీరు పది పంపులకు సరిపోయేటట్లు చేసుకోండి. పద్దెనిమిది లీటర్ల స్ప్రే పంపు వాడితే మీరు తొమ్మిది స్ప్రే పంపులకు సరిపోయే విధంగా చేసుకోండి. మీరు ఇరవై లీటర్ల స్ప్రే పంపు వాడితే ఎనిమిది స్ప్రే పంపులకు సరిపోయే విధంగా చేసుకోండి. చూడండి మిత్రులారా, ఇప్పుడు మనం ఈ చిన్న బకెట్లో వేసినటువంటి ట్రాక్టర్ బ్రాండ్ స్ట్రైక్ అట్రాజిన్ను నేను నా చేతితో ఈ విధంగా కలుపుతున్నాను రైతు మిత్రులారా. ఇది మొత్తం పూర్తిగా కరిగే విధంగా చేసుకోవాలి. ఈ విధంగా ఆ బుర్ర సాయంతో ఈ విధంగా నేను కలపడం జరుగుతున్నది రైతు మిత్రులారా. చూడండి రైతు మిత్రులారా, ఈ విధంగా మనం కలుపుకున్న తర్వాత ఒక స్ప్రే పంపుకు ఒక బుర్రెడు చొప్పున పోసుకోవాలి.
తరువాత మనము ఇక్కడ పదిహేను నుండి ఇరవై ఐదు రోజుల మధ్య ఉపయోగించే గడ్డి మందు అయినటువంటి ట్రాక్టర్ బ్రాండ్ టొర్రీ సర్ఫెక్టెంట్ను చేతిలో తీసుకున్నాను. ఇది పెద్ద బాటిల్. ఇది సర్ఫెక్టెంట్ నాలుగు వందల ఎంఎల్ ఉంటుంది ట్రాక్టర్ బ్రాండ్ది. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ట్రాక్టర్ బ్రాండ్ పై కవర్ను చించడానికి ప్రయత్నిస్తాను. ఇప్పుడు ఈ కవర్ను నా చేతి వేళ్ళ ద్వారా చించినాను. చూడండి మిత్రులారా, ఇది నాలుగు వందల ఎంఎల్ బాటిల్ కాబట్టి, ఇది పదహారు లీటర్ల స్ప్రే పంపు కాబట్టి నేను ప్రతి స్ప్రే పంపుకు నలభై ఎంఎల్ చొప్పున పది పంపులు చేసుకోవడానికి ప్రయత్నించాను రైతు మిత్రులారా. చూడండి, నలభై ఎంఎల్ సర్ఫెక్టెంట్ను ఈ స్ప్రే పంపులో పోయటం జరిగినది రైతు మిత్రులారా. ఇప్పుడు దీని తర్వాత మనము గడ్డి మందు టొర్రీ టెంబోట్రయోన్ ముప్పై నాలుగు పాయింట్ నాలుగు పర్సెంట్ ఉన్న గడ్డి మందును తీసుకొని దాన్ని మనం ఈ స్ప్రే పంపులో పోసుకుందాం రైతు మిత్రులారా. చూడండి, ముందుగా కొద్దిగా షేక్ చేయండి. షేక్ చేస్తే కెమికల్ అనేది బాగా కలుగుతుంది, కరుగుతుంది కాబట్టి మిక్స్ అవుతుంది. తర్వాత ఈ క్యాప్ను నేను నా చేతి వేళ్ళ ద్వారా తీసివేశాను. ఇక్కడ ఉండే సీల్ను కూడా బ్రేక్ చేయడం జరిగినది. ఇప్పుడు ఇది పదహారు లీటర్ల స్ప్రే పంపు కాబట్టి మనం ఒక ఎకరానికి వచ్చేసి ప్రతి స్ప్రే పంపుకు మనం పదకొండు పాయింట్ ఐదు ఎంఎల్ చొప్పున వేసుకోవడం జరుగుతున్నది. ఇక్కడ ఉండే కొలజాడి సాయంతో పదకొండు పాయింట్ ఐదు ఎంఎల్ టొర్రీ టెంబోట్రైన్ ముప్పై నాలుగు పాయింట్ నాలుగు పర్సెంట్ ఎస్సి అనే గడ్డి మందును ఈ స్ప్రే పంపులో వేసుకోవడం జరిగినది రైతు మిత్రులారా. ఇప్పుడు మనము ఈ స్ప్రే పంపులో నీటిని పోసుకోవాలి రైతు మిత్రులారా. చూడండి రైతు మిత్రులారా, మనకు అందుబాటులో ఉన్నటువంటి నీటిని ఒక బకెట్ తీసుకోవాలి. ఆ బకెట్ సహాయంతో ఈ వీడియోలో చూపిన విధంగా స్ప్రే పంపు డబ్బాలో మనం నీటిని పోసుకోవడం జరుగుతున్నది రైతు మిత్రులారా. చూడండి రైతు మిత్రులారా, బకెట్ పూర్తిగా నిండాలి అంటే మనం మరో బకె స్ప్రే పంపులో నీరు పూర్తిగా నిండాలంటే మరొక బకెట్ తీసుకొని ఆ బకెట్ సాయంతో మరోసారి వాటర్ను నేను స్ప్రే పంపులో పోయడం జరుగుతున్నది రైతు మిత్రులారా.
చూడండి రైతు మిత్రులారా, ఆ స్ప్రే పంపు యొక్క మూతి వరకు పూర్తిగా నిండే విధంగా వాటర్ను నీటిని పోసి దానికి మనం క్యాప్ పెట్టుకొని ఈ విధంగా మనం మన మొక్కజొన్న పంటలో మనం గడ్డి మందును స్ప్రే చేసుకోవడం జరుగుతున్నది రైతు మిత్రులారా. మంచి ఫలితం కావాలి అంటే మీరు మొక్కజొన్న విత్తిన పదిహేను నుండి ఇరవై ఐదు రోజుల మధ్యనే వాడండి, మంచి ఫలితం అనేది ఉంటుంది. లేనిచో మీరు ఒకవేళ ఇరవై ఐదు రోజులు దాటిపోయింది ఎట్లా అనుకుంటే కూడా మీరు ముప్పై రోజుల లోపుగా కూడా స్ప్రే చేసుకోవచ్చు. కానీ మంచి ఫలితం రావాలి అంటే మీరు పదిహేను నుండి ఇరవై ఐదు రోజుల మధ్యనే వాడితే మంచి రిజల్ట్ అనేది రావటం జరుగుతున్నది రైతు మిత్రులారా. మీరు మొక్కజొన్న విత్తిన పదిహేను నుండి ఇరవై ఐదు రోజుల మధ్య వాడితే మంచి రిజల్ట్ అనేది రావటం జరుగుతుంది. దీన్ని ఇరవై రోజుల గడ్డి మందు అని అంటారు, లేదా మొక్కజొన్నల ఇరవై రోజుల గడ్డి మందు అని కూడా అంటారు. ఇది నేను తీసుకువచ్చింది ట్రాక్టర్ బ్రాండ్ వారి టొర్రి అనే ఇరవై రోజుల గడ్డి మందు, దాంతో పాటు ట్రాక్టర్ బ్రాండ్ వారి స్ట్రైక్ అనే మూడు రోజుల గడ్డి మందు. ఈ రెండింటిని మిక్స్ చేసి ఇక్కడ స్ప్రే చేయడం జరుగుతున్నది రైతు మిత్రులారా. మంచి ఫలితాల కోసం మొక్కజొన్న విత్తిన పదిహేను నుండి ఇరవై ఐదు రోజుల మధ్య వాడితే మంచి ఫలితం అనేది ఉంటుంది. చూడండి రైతు మిత్రులారా, ఈరోజు నేను ఈ విధముగా అంటే టొర్రి. చూడండి రైతు మిత్రులారా, నా ఛానల్ మొదటిసారి చూస్తే లైక్ చేయండి, ఫ్యామిలీ మెంబర్స్కు, రిలేటివ్స్కు, ఫ్రెండ్స్కు షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్.